Hello, నేను doctor Kona Lakshmi, bariatric and metabolic surgeon, Yashoda Hospitals, Hyderabad. మీరు ఊబకాయంతో బాధపడుతున్నారా? ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారా? వెయిట్ తగ్గమని మీ డాక్టర్ చెప్పారా? వెయిట్ తగ్గడానికి మీకు బెరియాట్రిక్ సర్జరీ అవసరం పడుతుందా? ఆల్ ఆల్రెడీ మీరు బెరియాట్రిక్ సర్జరీ చేయించుకున్నారు అండ్ ఇప్పుడు మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు. మీకు డెఫినెట్లీ కొన్ని డౌట్స్ ఉంటాయి. ఈ surgery వల్ల పుట్టబోయే బిడ్డ మీద ఏమైనా చేంజెస్ వస్తాయా? ఈ ప్రెగ్నెన్సీలో నా డైట్ ఎలా మేనేజ్ చేసుకోవాలి? తర్వాత surgery ఎన్నాళ్ళ తర్వాత నేను ప్రెగ్నెన్సీ ట్రై చేయొచ్చు? సో ఈ మూడు టాపిక్స్ మీద మనం అవగాహన కలిగించుకుందాం. ఈ surgery చాలా సేఫ్ అండ్ మీరు surgery చేసుకున్న తర్వాత మీ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ మీద ఏ టైప్ మీకు ఇబ్బంది రాదు. ప్లస్ surgery చేసుకున్న తర్వాత at least one one and half year me weight loss stabilise అయిన దాకా మీరు కొంచెం ఆగండి. దాని తర్వాత మీ ప్రెగ్నెన్సీ ఒక నార్మల్ ఇండివిజువల్ ప్రెగ్నెన్సీ ఎలా జరుగుతుందో మీకు కూడా ప్రెగ్నెన్సీలోని ఏమి సమస్యలు రాకుండా అట్లా నార్మల్గా జరుగుతుంది. ప్రెగ్నెన్సీలోని మీకు ఖచ్చితంగా మదర్కి చైల్డ్ గురించి, బేబీ గురించి కొంచెం ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకోవాలి. సో ప్రతి మదర్ అండ్ చైల్డ్ యూనిట్స్లోని మీకు ఇప్పుడు ట్రైన్డ్ డైటీషియన్స్ ఉన్నారు. వాళ్ళకి surgery గురించి చాలా అవగాహన ఉంటుంది. సో వాళ్ళు మీకు క్వాంటిటీ పెంచకుండా క్వాలిటీ ఆఫ్ the ఫుడ్లోనే మీకు క్యాలరీస్ వచ్చినట్టు చూసుకుంటారు. సో మీరు ప్రెగ్నెన్సీ గురించి చాలా ఎక్కువ ఫుడ్ తినడం అవసరం ఉండదు, కానీ క్వాలిటీ ఆఫ్ the food వాళ్ళు మీకు ట్రైన్ చేస్తారు. ఎలాగైతే మంచి క్వాలిటీ ఫుడ్ తింటే మదర్కి బేబీకి సరిపోయినట్టుగా క్యాలరీస్ వస్తాయి. ఊబకాయం తగ్గి ఆ మదర్ ప్రెగ్నెన్సీ జరిగితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా ఊబకాయంతో ఉండిన స్టేట్ కంటే ఊబకాయం లేని స్టేట్లో ప్రెగ్నెన్సీ చాలా స్మూత్ ఉంటుంది. ప్రెగ్నెన్సీలోని ఊబకాయంతో వచ్చే ఇబ్బందులన్నీ తొలుగుతాయి. సో ప్రెగ్నెన్సీ కావాల్సిన వారు, ఆల్రెడీ బెరియాట్రిక్ చేసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్న వారు ఈ surgery గురించి ఏమీ అపోహాలు ఉంచుకోవద్దు. మీరు హ్యాపీగా మీ వెయిట్ లాస్ అయిన తర్వాత మీ ప్రెగ్నెన్సీ హ్యాపీగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండ్ సేఫ్గా మీకు డెలివరీ అవుతుంది. తర్వాత కూడా మదర్కి బేబీకి ఏమీ ఇబ్బందులు ఉండవు. Thank you.
Like, comment, and subscribe for more health updates.